హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా vitamin-D లోపం ఉన్న వారిలో సాధారణంగా కనిపించే లక్షణాలు మరియు నివారణ మార్గాలను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. vitamin-D లోపం ఉన్నవారిలో విపరీతమైన అలసట ఉంటుంది, తరచూ జబ్బున బారిన పడటము, కండరాల నొప్పి, బలహీనత, వెన్ను నొప్పి, ఎముకలు పదే పదే చిన్న సంఘటనలకే విరగడం, ఆస్టియోపోరోసిస్ వంటి వ్యాధులు రావడం, తర్వాత రికెట్స్ వంటి వ్యాధులు మరియు జుట్టు రాలడం, బరువు అధికంగా పెరగడం, డిప్రెషన్కు లోనవ్వడం, దంతక్షయం అంటే పళ్ళు పుచ్చిపోవడం, పళ్ళకు సంబంధించినటువంటి వ్యాధులు రావడం, చిగుళ్ళ వ్యాధి రావడం, వీటితో పాటుగా మూత్ర వ్యాధులు అంటే మూత్రానికి సంబంధించి బొట్లు బొట్లుగా రావడం కానీ, తర్వాత మంట రావడం లాంటి సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. సో తరచూ మీకు ఇట్లాంటి లక్షణాలు కనిపిస్తే కనుక మీకు vitamin-D లోపంగా ఉన్నట్లుగా అనుమానించాల్సి ఉంటుంది. సో అలాంటప్పుడు మీకు ఈజీగా దొరికేటటువంటి అంటే vitamin-D ఫ్రీగా దొరికే సూర్యరశ్మిలో రోజు ప్రొద్దున ఒక అరగంట ఉన్నారంటే vitamin-D లోపం వల్ల కలిగే లక్షణాలు ఏవైతే చెప్పానో ఆ సమస్యలు తగ్గిపోతాయి. వీటితో పాటుగా vitamin-D పుష్కలంగా లభించే తృణధాన్యాలు, శనగలు, మిల్ మేకర్స్, తర్వాత పప్పు దినుసులు, ఆకుకూరలు ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.